ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? డీసెంబర్ ముప్పై ఒకటి నుంచి ఈ రెండు రాశుల వారికి చాలా చాలా లాభాలు కలగబోతున్నాయి. అలాగే మరో మూడు రాశుల వారికి చాలా నష్టాలు కూడా కలగబోతున్నాయి. సో ఎందువల్ల లాభాలు, ఎందువల్ల నష్టాలు రెండు రాశుల వారికి, మూడు రాశుల వారికి, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. గ్రహాల స్థానం, రాసుల్లోకి ప్రవేశాన్ని బట్టి వ్యక్తుల జాతకం మారుతూ ఉంటుంది. చాలా గ్రహాలు కొత్త సంవత్సరం నుంచి తమ రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ఇది ఇంగ్లీష్ సంవత్సర ప్రకారమే చెబుతున్న విషయం. ఇది కొత్త సంవత్సరం అంటే తెలుగు వారికి మనకు ఉగాది నుంచి మొదలవుతుంది, కానీ ఇది ఆంగ్ల సంవత్సర ప్రకారమే చెప్తున్న విషయం. దీనివల్ల కొన్ని రాశుల వారికి లాభం ఉంటుంది, కొన్ని రాశుల వారికి నష్టం ఉంటుంది. ఇది జనరల్గా జరిగేది కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడకండి. ఇక బుధుడు డీసెంబర్ ముప్పై ఒకటి నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని ప్రభావం మొత్తం పన్నెండు రాశుల మీద ఉంటుంది. మరి ఏ రాశుల వారికి నష్టం, ఏ రాశుల వారికి లాభం ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి బుధుడు ధనుసు రాశులకు వెళ్ళడం వల్ల మేషరాశి వారికి సమస్యలు ఎదురవుతాయి. ఆఫీసులో ఉద్యోగస్తులైతే, వ్యాపారంలో వ్యాపారం చేసేవారైతే కఠినమైన మార్పులు రాబోతున్నాయి. మానసిక ఒత్తిడి, అలాగే అనారోగ్య సమస్యలు దారితీస్తాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి బుధ సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. వీరు పనిలో విజయాన్ని సాధిస్తారు, ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తులు ఏమైనా ఉంటే వారికి అందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారానికి కూడా మంచి సమయం ఇది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఇబ్బందులు ఉంటాయి. అలాగే జీవితంలో కొన్ని సమస్యలు ఎదురుకాబోతున్నాయి. అలాగే కన్యరాశి వారికి మానసిక ఒత్తిళ్లు, అలాగే కుటుంబ ఒత్తిళ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో ఇబ్బందులు ఉంటాయి. మానసిక ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడతారు. ఇదే సమయంలో జీవిత భాగస్వామితో విభేదాలు కూడా రావచ్చు. సంసారంలో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి మంచి సమయం ఉంది. అలాగే మంచి సమయం కూడా ఇది. ఆఫీసులో మీరు ఉద్యోగస్తులైతే సౌకర్యవంతంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అధికారులు, సహోద్యోగుల సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. వ్యాపారం చేసేవారైతే లాభాలు ఉంటాయి. ఇక వ్యాపారాన్ని మీరు ఇంకా విస్తరించుకోవచ్చు. అలాగే కుటుంబం కూడా, కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో ఐదు రాసుల్లో రెండు రాసులకు లాభాలు ఉన్నాయి, మూడు రాసులకు నష్టాలు ఉన్నాయి. ఇది గ్రహాల మార్పు వల్ల కొన్ని మార్పులు మన విషయంలో జరుగుతూ ఉంటాయి కాబట్టి అలా అంచనా వేసుకోవడానికి ఇది చెప్పే విషయం. మీరు గమనించగలరు. Thank you, thank you for watching.